అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ఎనిమిదవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ కుజదోష సమస్యలు వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటువంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన చేతబడి చిల్లంగి బాణామతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన మా యొక్క ప్రత్యేకత ఇంటి వాస్తు అనగా మీరు కట్టకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటి యొక్క వాస్తులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది వివాదాలు నిరుద్యోగ ప్రయత్నాలు ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నపూర్వక కార్యసిద్ధి ఏర్పడుతుంది సంతాన ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులు చేసే అవకాశం ఉంది చేపట్టినటువంటి వ్యవహార మందుకొడిగా సాగుకున్న జాగ్రత్తగా ముందుకు సాగు ఖర్చులను అదుపులో ఉంచుకుంటారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం తప్పనిసరిగా ఏర్పడుతుంది కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి దురాశ అత్యాశలను తగ్గించాలి ఖర్చులను తగ్గిస్తారు ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు బంధువులతో ఆనందంగా గడుపుతారు ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపారంలో లాభాలను అందుకుంటారు శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందున బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు వలన మేలు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా దైవ బలం కాపాడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో శుభ ఫలితాలు అందిన కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది ఐశ్వర్యం వరిస్తుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది మనోధైర్యంతో ముందుకు సాగుతారు ఒత్తిడిని దరిచేని వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు గృహ నిర్మాణ పనుల్లో అడుగు వేస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఆనందంగా పనిచేసే సమయమనే చెప్పవచ్చు కొన్ని పనులు ప్రారంభించి పూర్తి చేస్తారు ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు విద్యార్థులకు వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకులకు ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడే అవకాశం ఉంది అదేవిధంగా చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు శుభకాలం అనే చెప్పవచ్చు ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులు అవుతారు ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి మీరు పనిచేసే అధికారులతో జాగ్రత్తగా ఉంటారు మీ యొక్క అధికారులను ఆకడుతారు మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు ఆరోగ్యం అనుకూలిస్తుంది మానసికంగా ఉల్లాసంగా ఉంటారు కీలక సమయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది గిట్టిన వారికి దూరంగా ఉండటం చాలా మంచిది శుభకాలమనే చెప్పవచ్చు కీలక సమయాలలో బుద్ధి బలం బాగా పనిచేస్తుంది విజయ మార్గాలకు బాటలు వేస్తారు పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు గొప్ప ఫలితాలను సాధిస్తారు సమాజంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి ఆర్థిక విషయాలలో మేరయ్యేటువంటి ఫలితాలను అందుకుంటారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలు వెలువడిన బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో శుభ ఫలితాలు అందిన కుటుంబ సౌక్యం ఏర్పడుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది మనోధైర్యంతో ముందుకు సాగుతారు ఒత్తిడిని దరి చేయనీయవద్దు గృహ నిర్మాణ పనులలో ముందడుగు వేస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన సొంత ఆలోచనలు చేయటం చాలా మంచిది కష్టపడినటువంటి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది బంధువులతో చిన్ననాటి విభేదాలు తొలగనం అదేవిధంగా ఉద్యోగమున వ్యాపార వ్యవహారాలు ఆశాజనకంగా సాగ